హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes and materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు వంద శాతం యూస్ఫుల్ ఉంటుంది మిత్రమా. మన యొక్క పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. చాలా క్వాలిటీగా ఉంటాయి. కంపల్సరీ మనకు టెట్ అండ్ డిఎస్లో ఉపయోగపడతాయి. మీకు దాంట్లోకి వెళ్ళి క్వశ్చన్స్ అనేటివి రావడం కూడా జరుగుతుంది మిత్రమా. సో తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ ఉంటుంది. రెండో విషయం, ఇక్కడ మనకు టెట్కి సంబంధించి అదే అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనకి యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అదేవిధంగా యాప్నిలో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ని మీరు డైలీ రాయండి. తప్పకుండా మీకు ఒక రివిజన్ లాగా మీ క్వశ్చన్ యొక్క సరళి ఏ విధంగా వస్తుంది ఇవన్నీ మీకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ, పన్నెండు వేల వరకు ఖాళీలు ఉండవచ్చని అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా ఉన్న అధికారులను ఒక అప్డేట్ అయితే ఈనాడులో రావడం అయితే జరిగింది మిత్రమా. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. మరిన్ని కంటెంట్కి సంబంధించినటువంటి రివిజన్ క్లాసెస్ మీకు డైలీ అందించే ప్రయత్నం Zafar Education యూట్యూబ్ ఛానల్ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ స్టార్ట్ చేశాము. రైట్, ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ పోలీస్ శాఖలో మరోసారి భారీ ఎత్తున ఉద్యోగ నియామకాల సన్నాహాలు మొదలు మొదలయ్యాయి. తాజా అంచనాల ప్రకారం పన్నెండు వేల వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. కొంతకాలంగా పోలీస్ శాఖలో భారీగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవీ విరమణ ద్వారా అవుతున్న ఖాళీలనే భర్తీ చేస్తుంటారు. కానీ రెండు వేల ఏడులో లుంబిని పార్క్, అదేవిధంగా గోకుల్ చాట్ వద్ద బాంబు పేలులు జరిగాక పోలీస్ శాఖను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం ఒకేసారి ముప్పై ఐదు వేల పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఒకేసారి ఇన్ని పోస్టులను భర్తీ చేయడం సాధ్యం కాదు. అందుకు దఫాలుగా దఫాదఫాలుగా నియామకం కొనసాగుతుంది. సో వివిధ కారణాలతో భర్తీ ప్రక్రియ వాయిదా పడుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే కొత్తగా మంజూరైన పోస్టులను చివరి దఫా నియామక ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో పూర్తయింది. అప్పుడు తెలంగాణ <coughs> రాష్ట్ర పోలీసు నియామక మండలి పదిహేడు వేల పోస్టులను భర్తీ చేసింది. రెండు వేల ఇరవై రెండులో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికైన శిక్షణ పూర్తి చేసుకున్న వారికి రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియామక పత్రాలు అందించారు. ఇప్పుడు మరోసారి భారీ ఎత్తున భర్తీకి అధికారులైతే సన్నద్ధమవుతున్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపుగా పన్నెండు వేల వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగ విరమణ వయసు యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి ఏళ్లకు పెంచుతూ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఆ ఏడాది పదవీ విరమణ చేయాల్సిన వారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మళ్ళీ ఉద్యోగ విరమణలు మొదలయ్యాయి. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే నియామక ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారని. సో ఈ ఆర్టికల్ యొక్క సారాంశం అయితే మొత్తానికైతే తొందరలో మనకు పోలీస్ శాఖలో భారీ ఎత్తున నోటిఫికేషన్ అంటే పన్నెండు వేల ఖాళీలతోటి నోటిఫికేషన్ రాబోతుంది. దాంట్లో దాదాపుగా ఒక పన్నెండు వందల దాకా ఎస్ఐ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో మిగిలిన కానిస్టేబుల్ పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. తప్పకుండా పోలీస్కి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరున్నా తప్పకుండా ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచండి. హండ్రెడ్ పర్సెంట్ ఏ నోటిఫికేషన్ అన్ని నోటిఫికేషన్ల కంటే ముందైతే ఈ నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా చూసుకున్నట్లయితే సో పోలీస్ శాఖలో రిక్రూట్మెంట్ అనేది ఫాస్ట్గా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా పోలీస్ అవ్వాలనే అనుకున్న మిత్రులు ఎవరైనా ఉన్నా సో దీని యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు బెనిఫిట్ అవుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ కూడా <clears throat> మీకు జూన్ జూలైలో నోటిఫికేషన్ కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మిత్రమా. ఇక ఇంకో అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, కేటగిరీ వన్ అండ్ రెండు కింద నూరు శాతం దరఖాస్తుదారులకు లబ్ధి. ఇది రాజీవ్ యువ యువ వికాసం సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో లక్ష్యంలో సగం కూడా రాని ఆర్జీలు రాజీవ్ యువ వికాసం పథకం గురించి. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి తొలుత కేటగిరీ వన్ టూ కింద రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కేటగిరీలో నిర్ణయం నిర్ణయించిన లక్ష్యం కన్నా తక్కువ దరఖాస్తు రా రావడంతో నూరు శాతం దరఖాస్తుదారులకు లబ్ధి చేకూరినట్లు సమాచారం. సో కేటగిరీ వన్ అనేది యాభై వేలకు సంబంధించి రాయితీ, అదే యూనిట్ టూ అనేది కేటగిరీ టూ తొంభై శాతం రాయితీ లక్ష రూపాయల విలువైన యూనిట్లు మంజూరు కానున్నాయి. అంటే యాభై వేలకు ఎలాంటి మళ్ళీ రిటర్న్ కట్టాల్సిన అవసరం లేదు. సో లక్ష రూపాయలకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు నైంటీ శాతం అంటే ఒక పదివేలు కట్టాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ పథకానికి మొత్తం S C, S T, B C, minority, E B C లబ్ధిదారులకు పదహారు పాయింట్ రెండు మూడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఒక లక్ష మూడు రెండు లక్షల దరఖాస్తులు కేటగిరీ వన్ టూ కింద వచ్చాయి. ఈ కేటగిరీల కింద రెండు పాయింట్ ఎనిమిది లక్షల మందికి సహాయం చేయాలనేది లక్ష్యం. కానీ ఈ మేరకు ప్రభుత్వము అనుమతులు అనుమతులు కూడా మంజూరు చేసింది. కానీ దరఖాస్తుల లక్ష్యంలో సగం కూడా రాకపోవడంతో గమనార్హం. ఎస్టీ కార్పొరేషన్ పరిధిలో రెండు కేటగిరీల కింద దాదాపు అరవై రెండు వేల మందికి లబ్ధి చేకూర్చాలని భావిస్తే నాలుగు వేల మంది కూడా దరఖాస్తు చేయని పరిస్థితి. ఈబీసీ కేటగిరీలోనూ ముప్పై మూడు వేల మందికి లక్ష్యంగా పెట్టుకుంటే రెండు వేల ఐదు వందల మంది కూడా దరఖాస్తు రాలేదు. మొత్తంగా అన్ని కార్పొరేషన్ పరిధిలో కేటగిరీ వన్ టూ కింద నిర్ణయించిన లక్ష్యం కంటే సగం దరఖాస్తులు కూడా రావడం లేదు రాలేదు. దీంతో ఈ కేటగిరీల కింద దరఖాస్తు చేసిన వారికి ప్రతి ఒక్కరికి రుణాలు ఇచ్చి మిగతా నిధులన్నీ కేటగిరీ మూడు నాలుగు రుణాల కింద సర్దుబాటు చేయాలని సంక్షేమ కార్పొరేషన్లు భావిస్తున్నారు. అంటే ఎక్కువ మంది ఆ రెండు లక్షల కోసం మూడు లక్షల కోసం దరఖాస్తు చేసుకున్నారు. తక్కువ మంది లక్ష అండ్ యాభై వేల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కాబట్టి సో ఈ తక్కువ కేటగిరీ వన్ టూ కింద ఎవరైతే చేసుకున్నారో వారందరికీ సో ఈ యొక్క రుణాలు మంజూరయ్యే అవకాశం ఉన్నదనేది దీని యొక్క సామా దీని యొక్క సారాంశం అయితే కనిపిస్తుంది. సో యువ వికాసం పథకం కింద నాలుగు లక్షల విలువైన యూనిట్ల కోసం దరఖాస్తులు అధికంగా వచ్చాయి. నాలుగు లక్షలకి ఇంతవరకు ఆన్లైన్లో అందిన దరఖాస్తులు సగానికి సంబంధించి అవసరమైన పత్రాలతో పథకం ఆశావాహులు ప్రజాపాలన కేంద్రాలు అందజేశారు. గ్రామాల్లో వచ్చిన దరఖాస్తులు ప్రజా ఎక్కువ ఉంటే పట్టణాల్లో తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాపాలన కేంద్రాల్లో పూర్తి చేసిన దరఖాస్తులు ఇవ్వ ఇవ్వకున్నా ఆన్లైన్లో డేటాబేస్ ఆధారంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని సంక్షేమ శాఖలు నిర్ణయించాయి. సో మొత్తానికి ఎక్కువ అమౌంట్ ఉన్న వారికి ఎక్కువ మంది అప్లికేషన్ చేసుకున్నారు. సో కేటగిరీ వన్ టూ కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో దాదాపు ఎక్కువ మందికి ఈ రుణాలు మంజూరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఇక పదిలో మెమోలో పది మెమోలో మార్కులు, సబ్జెక్టుల గ్రేడ్లు ఇవ్వబోతున్నారు. సిబిఎస్ఈ తరహాలోని ధృవపత్రాలు రెండు మూడు రోజుల్లో ఫలితాల వెల్లడి. సో ఇక్కడ టెన్త్ ఫలితాలకు సంబంధించి టెన్త్ పిల్లలు అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఈ యొక్క రిజల్ట్ అనేది ఒక రెండు మూడు రోజులలో అంటే మే ఫస్ట్ వరకు టెన్త్ ఫలితాలు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వీరికి ఈసారి మెమోలో మార్కులతో పాటు గ్రేడ్స్ కూడా ఇవ్వబోతుంది. ఇది దీని యొక్క సారాంశం మిత్రం. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ అంతర్గత మార్కులు లేవు, సిలబస్ మార్పు లేదు, ఇంటర్ బోర్డు ప్రతిపాదనను విద్యాశాఖ బ్రేక్ అని ఇక్కడ ఇచ్చారు. మొత్తానికైతే ఎలాంటి మార్పులు చేయం ఇంటర్ విద్యలో అని. సో చేయమంటే వచ్చే విద్యా సంవత్సరానికి కూడా పాత సిలబస్ ఉంటుంది. గత నవంబర్ నుంచి కసరత్తు చేశారు కానీ సో ఎలాంటి మార్పు లేదు. సో ఇక్కడ విద్యా సంవత్సరం ఒకటి నుంచి మళ్ళీ యాజ్ it ఈస్గా పాత సిలబస్లోనే కొనసాగుతుంది ఇంటర్ విద్యా విధానం. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గడువు సమీపిస్తున్న శిబిరాలేవి. సో ఇది జిల్లాలో వేసవి క్రీడా శిక్షణకు సన్నద్ధత కరువు, నిధులు రాలేదు, సామాగ్రి అందలేదని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. దానికంటే మనకు అవసరమైన బిగ్ అప్డేట్ ఒకటి మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నాకు టెట్ అప్లికేషన్కి సంబంధించినటువంటి సో మొత్తానికైతే అప్లికేషన్ డేట్ అయితే ఈ నెల ముప్పై వరకు ఉంది. సో ఈ నెల ముప్పై వరకు ఉంది, ఇంకా టూ డేస్ మాత్రమే మిగిలి ఉంది. ప్రతి ఒక్క మిత్రుడు తప్పకుండా అప్లికేషన్ చేసుకొని డిఈబి డిఎడ్ అండ్ బిఎడ్ చేసినటువంటి మిత్రులు, డిఎడ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన మిత్రులు కూడా ఎలిజిబులే, ఆ బిఎడ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వారు కూడా అందరు ఎలిజిబులే టెట్కి. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, ఇంకా రెండు రోజులే మిగిలి ఉంది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ రోజు ఇరవై ఎనిమిది నుంచి మే మూడు వరకు టెట్ అప్లికేషన్లో ఏమైనా తప్పులు జరిగినట్లయితే ఎడిట్ ఆప్షన్కి అవకాశం కూడా ఈ రోజు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది అప్డేట్ అవుతుంది సాయంత్రం వరకు. సో ఎడిట్ చేసుకొని ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు మిత్రమా. సో అప్లై చేయని మిత్రులు తప్పకుండా అప్లై చేయండి. మనకు ఇంకా టూ డేసే మిగిలి ఉంది, ఇక్కడ twenty eight twenty nine thirty కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. సైట్ బిజీ అలాంటివి ఉండొచ్చు కాబట్టి అప్లై చేయండి. ఇంకా మిత్రులు ఎవరున్నా తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అదేవిధంగా మీరు ఏం చేయండి అంటే ఎడిట్ ఆప్షన్ మాత్రం తప్పకుండా ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొన్ని ఎడిట్ కాకుండా ఉంటే దాన్ని కూడా టెన్షన్ ఏం తీసుకోకండి, ప్రశాంతంగా మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ఇరవై ఎనిమిది నుంచి మే మూడు వరకు ఎడిట్ ఆప్షన్ ఉంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా మనకు పదిహేను జూన్ నుంచి ముప్పై జూన్ వరకు ఉంది. సో ఇంకో ఫార్టీ డేస్ మాత్రమే మిగిలి ఉంది ఆల్మోస్ట్ అనుకోండి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది ఎగ్జామ్కి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి.
Revision, number of time revision, ఎంత రివిజన్ చేస్తే అంత మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం గెట్ ఆన్ కాగలుగుతాం. సో ఇక్కడ ఎస్సే రైటింగ్ కాదు కాబట్టి మనం చదివిన అంశాన్ని నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేయడం ద్వారా ఆ మల్టిపుల్ ఆన్సర్లలో మనకు కావాల్సినటువంటి ఆన్సర్ని ఐడెంటిఫై చేయగలుగుతాం, చేయాలి కాబట్టి. సో అది రావాలి అంటే ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ టైం రివిజన్ అనేది కంపల్సరీ చేయాల్సింది, లేకుంటే కన్ఫ్యూజ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఎన్నిసార్లు మీరు రివిజన్ చేస్తే అంత మీకు బెనిఫిట్ అవుతుంది. సో అది గమనించే ప్రయత్నం చేయండి. సో టెట్ రిజల్ట్ కూడా మనకు జూలై ఇరవై రెండు అనేది ఇంతకుముందే డిక్లేర్ చేయడం కూడా జరిగింది మిత్రమా. రైట్ మిత్రమా, చూడండి మిత్రమా, మన Zafar Education వాట్సాప్ గ్రూప్ కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫాలో అయినటువంటి మిత్రులకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో చాలామందికి జాబ్స్ వచ్చాయి మిత్రమా. సో ఒక అభ్యర్థి యొక్క ఫీడ్బ్యాక్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క క్లాసెస్ విని టెట్లో మంచి స్కోర్ సాధించడం కావచ్చు, అదేవిధంగా డిఎస్సిలో రివిజన్ క్లాసెస్, ఇంపార్టెంట్ నోట్స్ అందించడం ద్వారా ఆ డిస్టిక్ ఫోర్ హండ్రెడ్ ర్యాంక్ తీసుకొచ్చి వాళ్ళ డిస్టిక్లో జాబ్ కూడా రావడం జరిగింది. సో మోస్ట్ ఎఫెక్టివ్ క్లాసెస్ కావచ్చు. సో అదేవిధంగా మీకు తక్కువ టైంలో ఎక్కువ మిత్రమా, సో మీకు టైం వేస్ట్ చేయకుండా ఎంత అవసరమో అంతే అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది, దాన్ని గమనించండి అంతే, వేరే విషయం ఏం కూడా లేదు. మనకు టెట్ అండ్ డిఎస్సికి ఎంత అవసరమో అంత ఇస్తాము Zafar Education. This is the right platform success. So ఇది కూడా గతంలో జాబ్ వచ్చినటువంటి, జాబ్ వచ్చి ఇప్పుడు టీచర్ చేస్తున్నటువంటి మిత్రులు చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఇక్కడ మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా ప్రతిదీ మీకు యూస్ఫుల్గా ఉంటుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది. క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో ఉంటుంది, దాన్ని గమనించే ప్రయత్నం. మన ఎగ్జామ్ షెడ్యూల్ కావచ్చు, మన యొక్క పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, ఫాలో అవుతూ చాలామంది మిత్రులు గత డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో జాబ్స్ రావడం జరిగింది మిత్రమా. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, అప్పుడు డిఎస్సి అప్పుడు రాస్తున్నటువంటి సమయంలో ఎక్కడ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ అంశాల నుంచి వస్తున్నాయి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండి సో ఎక్కడ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ముఖ్యంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మేము ఒక నోట్స్ ఇచ్చాము, అంటే తర్వాత సెషన్ వాళ్ళకి, నెక్స్ట్ డి జి జిల్లాల వరకు జరిగిన వారికి. సో దానిలోకి వెళ్ళి number of G K and current affairs bits as it ఈస్గా రావడం జరిగింది మేము ఇచ్చినటువంటి పీడిఎఫ్లో. సో దాన్ని గమనించండి. సో ఎప్పటికప్పుడు మీకు సపోర్ట్గా ఉంటుంది Zafar Education. ఇక్కడ టెస్ట్ సిరీస్ కూడా మీ యొక్క సమయాన్ని వృధా చేయకుండా సో ఎంత అవసరమో టెట్కు అంతే అందించే ప్రయత్నం చేస్తున్నాం. నెంబర్ ఆఫ్ బిట్స్ ఉంటాయి మిత్రమా, నెంబర్ ఆఫ్ టైం మీరు రా రాసే అవకాశం కూడా ఇచ్చింది. అందుకే మీకు రీ అటెంప్ట్ ఆప్షన్ ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే మిత్రమా, మీరు నెంబర్ ఆఫ్ టైం రాయడం ద్వారా మీకు నెంబర్ ఆఫ్ టైం రివిజన్ అవుతుంది, ప్రాక్టీస్ అవుతుంది. సో ఆ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. మీకు గత టెట్ రెండు వేల ఇరవై ఐదులో so E V S question paper E V S చాలా టఫ్గా ఇచ్చారు. సో ఆ క్వశ్చన్స్ మనకు ప్రైమరీ లెవెల్ నుండి క్వశ్చన్ ఏ విధంగా వచ్చింది, సో ఎక్కడి నుంచి ఇచ్చారు ప్రైమరీ లెవెల్లో, సో ఆ యొక్క అంశాన్ని కూడా నేను మీకు ఈరోజు లేదా రేపు మీకు చెప్తాను. విత్ టెక్స్ట్ బుక్లో ఏ పేజీ నుంచి ఇచ్చారు, టెక్స్ట్ బుక్లో ఎక్కడి నుంచి క్వశ్చన్ తయారు చేశారో అవి కూడా చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఏ విధంగా గత టెట్ పేపర్ టఫ్గా ఉండే క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ చేశారనే విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.